కనుక పరిశుద్ధతలోకి రావాలంటే చిట్కా ఏంటంటే చెప్పండి? కన్నీటి ప్రార్థననండి. బాధ వస్తే కష్టం వస్తే ఏడిచేస్తాం కాదు, నిజమైన పశ్చాత్తాపంతో, పాపాల పట్ల ఒక అసహ్యతతో, పరిశుద్ధ జీవితం పట్ల ఒక ఆశతో నువ్వు కన్నీరు గారిస్తే నెత్తిని పెట్టేసుకుంటాడు దేవుడు నిన్ను. అమ్మో, అంత ప్రేమ ఇంకెక్కడ దొరకదు. మీ ఇంట్లో కూడా ఇలా కనపరచడు. కన్న తండ్రి నా కొడుకు అని చెప్పలే డేవిడ్ గురించి. అన్నయ్యలు గోమెద కొట్టేశారు ఉత్తినే. రాజుగారు కూడా హీనపరిచాడు. యేసు ప్రభు భుజం మీద కూర్చోబెట్టుకుని ఊరంతా చూపించాడు. చక్కని నేత్రములు కలవాడు, సుందర రూపం కలిగిన వాడు. తెగ పొగిడేస్తాడండి ఆ పిల్లోడిని. ఎవరా పిల్లోడు? ఆవు ప్యాంట్ వేసుకొని, చిరిగిపోయినటువంటి సొక్క వేసుకొని, జుట్టు వేసుకొని, అలిసిపోయి చెమటలతో వచ్చి గుమ్మంలో నుంచున్నాడు. అడెవడో అన్నట్టు. అటు పోయింది అంతే, లోపల రానివారు పెద్దగా. అవుట్ హౌస్లో పెట్టారు, అడవిలో పెట్టారు మనోని ఫామ్ హౌస్లో. అలాంటి యేసుప్రభు తీసుకొచ్చి ఫామ్ హౌస్లో నుంచి మెయిన్ హౌస్లో కాదు, ప్యాలెస్లో తీసుకొచ్చి.